హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా మరి? డిజైన్ గీయడం కంప్లీట్ అయ్యే వరకు నేను లెగను, కంప్లీట్ అయ్యాక చేస్తానులే అని శశిక చెప్పడంతో, అయితే నీ ఇష్టం, నాకు మాత్రం బాగా ఆకలి వేస్తుంది పాప, నేను వెళ్ళి ఒక పట్టు పట్టేసి వస్తాను అంటూ చెప్పి బయటికి వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. వెళుతున్న అతని వైపు కోపంగా చూస్తూ, సచ్చినోడా, ఇక్కడ నేను ఆకలితో మాడిపోతున్నా సరే కదలకుండా నీ కంపెనీ వర్క్ చేస్తూ ఉంటే నా ముందే ఆకలి వేస్తుంది అని చెప్పి హాయిగా నిద్రపోతున్న నా ఆకలిని తట్టి లేపి భోజనం చేయడానికి వెళ్తావా? నీకు ఆ ఫుడ్ అరగకుండా పోతుందిరా. టూ డేస్ లూజ్ మోషన్స్ పట్టుకుని ఆ బా ఆ బాత్రూమ్కి అంకితం అయిపోకపోతే చూడు అంటూ శాపనార్థాలు పెడుతూ ఉంది శశిక. ఆమె అంటున్న ఆ మాటలు అన్నీ వినిపిస్తున్నా కూడా పెద్ద పట్టించుకోకుండా చిన్నగా నవ్వుతూ కిందకి వెళ్ళిపోయాడు విహాన్. అతను కిందకి వెళ్ళేప్పటికే డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చుని ఉన్నారు ఆ ఇంట్లో ఉన్న వారందరూ. అక్కడున్న వారందరినీ ఒక్కొక్కరుగా పరీక్షిస్తూ వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలా అని మనసులోనే ప్లాన్ గీసుకుంటూ ఉంది అఖిల. వియాన్ పక్కన కూర్చుని ఉన్న అనీషని చూసి, ఈ అమ్మాయి ఎవరు కొత్తగా కనిపిస్తుంది అంటూ అడిగాడు మధు. ఆ మన ఇంటికి కొత్తగా వచ్చిన కొరివి అని వియాన్ అనడంతో కోపం వచ్చి ఎవ్వరికీ కనిపించకుండా చిన్నగా అతని నడుము పట్టుకుని గిల్లింది అనీష. దాంతో ఆమె వైపు సీరియస్గా అతను చూడడంతో అతన్ని చూసి పెదాలు సాగదీసి నవ్వుతూ చిన్నగా కన్ను కొట్టింది ఆమె. అది చూసి కంగారుగా తల తిప్పుకుని, బహుశా దీనికి కన్ను కొట్టే జబ్బు ఉన్నట్లుంది, రేపు ఉదయమే ఐ హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఆ కన్ను కాస్త పీకించేస్తే దరిద్రం వదిలిపోతుంది అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు అతను. మధు ప్రశ్నకి వెంటనే రియాక్ట్ అయ్యి, ఇంకెవరు, తమరి కోడలు అంటూ చెప్పింది వనజ. ఆ మాటతో షాక్ అయ్యి, ఏంటి కోడలా అని అతను గట్టిగా నోరు తెరిచి అరవడంతో అది ముందుగానే ఎక్స్పెక్ట్ చేసిన వనజ రెడీగా తన చేతిలో పెట్టుకున్న లడ్డు అతని నోట్లో కుక్కి, ముందు ఇది మింగండి, ఆ తర్వాత తను మీ కోడలు మీ కొడుకు భార్య అన్న విషయాన్ని దిగమింగేసి నోరు మూసుకుని పెట్టింది తినేసి గదిలోకి రండి, ఆ తర్వాత విషయం అంతా వివరంగా చెప్తాను అని చిన్నగా అతనికి మాత్రమే వినిపించేలా చెప్పింది ఆమె.
దాంతో ఖచ్చితంగా ఇది ఏదో పెంట చేసి ఉంటుంది, దాని ఫలితమే సడన్గా వచ్చి కళ్ళ ముందు కూర్చున్న ఈ కోడలు అని మనసులో అనుకుని కష్టంగా లడ్డూని మింగేసి తల వంచుకుని కూర్చుని ఉన్నాడు మధు. అప్పుడే కిందకి వచ్చిన విహాన్ గిరిధర్ పక్కన ఉన్న చైర్లో కూర్చుంటూ, అత్తయ్య ప్రవర్తిక ఎక్కడుంది అంటూ అడిగాడు. అతని నోటి నుంచి తన కూతురి పేరు రావడంతో ఆనందంతో పొంగిపోతూ, అది విహాన్ బాబు, తను హాలిడేకి వెళ్ళింది, ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తుంది అంటూ చాలా ఉత్సాహంగా చెప్పింది అఖిల. ఎవరికి చెప్పి వెళ్ళింది? సీరియస్గా చూస్తూ అడిగాడు విహాన్. ఎవరికి చెప్పి వెళుతుంది బాబు? నా కూతురు నాకే చెప్పి వెళ్ళింది. తను ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పకుండా అస్సలు వెళ్ళదు కదా. నాకు చెప్పకుండా, నాకు తెలియకుండా అది ఏ పని చేయదు. ఏంటో ఎంత వయసు వచ్చినా కూడా ఇంకా అమ్మ అమ్మ అంటూనే ఉంటుంది గర్వంగా చెప్పింది అఖిల. ఓ రియల్లీ? తనకి మీరు కూడా ఒక విషయం చాలా బాగా అర్థమయ్యేలా చెప్పండి అన్నాడు విహాన్. ఏం చెప్పమంటావు బాబు? జాగ్రత్తగా ఉండమనా? అదైతే నేను ఎప్పుడూ చెప్తాను. అయినా కూడా ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఈ విషయం కూడా తనకి చెప్పి మరీ మరీ జాగ్రత్తగా ఉండమని చెప్తాను. అయినా తనంటే నీకు ఎంత ప్రేమ బాబు అని అఖిల అంటూ ఉండగా, స్టాప్ it అత్తయ్య అంటూ కోపంగా అరిచాడు విహాన్. దాంతో అక్కడున్న అక్కడ ఉన్న వారందరూ అదిరిపడి ఒక్కసారిగా అతని వైపు చూశారు. తను ఎక్కడికి వెళితే నాకెందుకు, జాగ్రత్తగా ఉంటే నాకెందుకు, ఎందులో అయినా దూకిచ్చేస్తే నాకెందుకు అంటూ సీరియస్గా ఆమె వైపు చూస్తూ అడిగాడు విహాన్. ఆ మాట విని అవసరమైతే ఎవరినైనా తూసి చంపుతుంది కానీ అది ఎందుకు చేస్తుంది నీ పిచ్చి కానీ అని చిన్నగా అంది వనజ. ఆ మాట విని అక్కడే ఉన్న లడ్డూ తీసుకుని ఆమె నోట్లో కుక్కి, ఇది అయ్యేదాకా నోరెత్తావంటే చంపేస్తాను, నోరు మూసుకుని మింగు అంటూ కసురుకుంది కాత్యాయని. ఏంటి విహాన్, ప్రవర్తిక ఏమైనా చేసిందా? అతని ఫేస్లో కనిపిస్తున్న కోపం చూసి అనుమానంగా అడిగింది అఖిలాండేశ్వరి. తన కోపాన్ని మ్యాక్సిమం కంట్రోల్ చేసుకుంటూ, నేను ఎంత వద్దు అని చెప్తున్నా కూడా తాతయ్య తాతయ్య రికమెండేషన్తో తనని నా కంపెనీలో జాబ్లో పెట్టింది నువ్వు అత్తయ్య. కేవలం నీ మొహం మాత్రం చూసి పోనీలే పాపమని తనకి జాబ్ ఇస్తే బుద్ధిగా అది చేసుకోవడం మానేసి టూర్లంటూ షికార్లంటూ కనీసం లీవ్ పెట్టాలన్న కామన్ సెన్స్ కూడా లేకుండా ఊర్లు పట్టుకుని తిరుగుతుంది. అలా తిరిగే ఆమెకి అసలు జాబ్ ఎందుకు, ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడం ఎందుకు? పైగా ఈరోజు తను చేసిన చెత్త పని వలన కంపెనీ మొత్తం రిస్క్లో పడింది. ఆఖరి నిమిషంలో శశిక వచ్చి సేవ్ చేసింది కాబట్టి సరిపోయింది. కానీ లేదంటే ఎంత నష్టం జరిగేదో మీకేమన్నా అర్థమవుతుందా అంటూ అరిచాడు విహాన్.
అందరిలోనూ తన కూతుర్ని పట్టుకుని అన్నేసి మాటలు అంటున్న విహాన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు అఖిలకి చాలా కోపం వస్తుంది. అయినా సరే చాలా కంట్రోల్ చేసుకుంటూ, ఏం చేసింది విహాన్ నా కూతురు? నీ పరువు పోయే పని, కంపెనీకి కంపెనీ నష్టాల్లోకి వెళ్ళే పని నా కూతురు అంతగా ఏం చేసింది అంటూ సీరియస్గా అడిగింది ఆమె. దొంగతనం చేసింది, అంతకన్నా గట్టిగా అరిచి చెప్పాడు విహాన్. ఆ మాటతో అక్కడ ఉన్న వారందరూ స్టన్ అవుతూ, ఏంటి దొంగతనమా? ఏం దొంగతనం చేసిందిరా అని వారందరూ అయోమయంగా అడగగా, వేరే వాళ్ళ కంపెనీ డిజైన్స్ దొంగతనం చేసి తన డిజైన్స్ అని చెప్పుకుని కాంట్రాక్ట్ సంపాదించింది. తీరా విషయం బయటకు పడేసరికి టూర్ అంటూ ఇక్కడి నుంచి పారిపోయింది. ఇలాంటి వాళ్ళు నా కంపెనీలో ఉండడానికి పనికిరారు. అయినా తను కంపెనీకి వచ్చింది అన్న మాటే కానీ ఏ రోజు వర్క్ చేసింది లేదు. అందరి మీద విసుక్కుంటూ అరుస్తూ చాలామందిని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టింది. నార్మల్గా అయితే ఇలాంటి వాళ్ళపై చీటింగ్ కేసు పెట్టి మరీ నేనే స్టేషన్లో తన్ని కూర్చోబెట్టేవాడిని. కానీ మీ కూతురు అన్న కారణంగా ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను. తను మళ్ళీ నా కంపెనీలో అడుగు పెట్టాలి అని చూస్తే రెండు కాళ్ళు విరిచేస్తాను, జాగ్రత్తగా ఉండమని చెప్పత్తా అంటూ చెప్పి ఒక ప్లేట్ తీసుకుని అక్కడ ఉన్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆ ప్లేట్లో వడ్డించుకుంటూ ఉన్నాడు విహాన్. అప్పటికి లడ్డూ తినడం పూర్తి అవడంతో, అక్క భోజనం చేయాలంటే ఇక్కడ కూర్చుని చేయొచ్చు కదా, అది మానేసి నీ కొడుకేంటి ఎవరికో భోజనం పట్టుకు వెళుతున్నట్లు అన్ని ప్లేట్లో అంత పద్ధతిగా ఒక వరుస క్రమంలో వడ్డించుకుంటూ ఉన్నాడు. దీని వెనక ఉన్న నిగూఢ రహస్యం ఏంటబ్బా అంటూ చిన్నగా అడిగింది వనజ. సీరియస్గా ఆమె వైపు చూసి, నీ బొందే నీ బొంద. అక్కడ అంత సీరియస్గా డిస్కషన్ జరుగుతుంది. ఒక పక్కన విహాన్ తిడుతున్నాడు, నువ్వు చేసిన ఆలూ ఫ్రై లాగా అఖిల మొహం నల్లగా మాడిపోయింది, నేను చేసిన పన్నీర్ కూరలాగా మావయ్య గారి మొహం ఎర్రగా ఉడికిపోతుంది. ఇది ఏమీ పట్టించుకోకుండా వాడు వడ్డిస్తున్న భోజనం మీద పడ్డాయేంటి నీ కళ్ళు అంటూ అడిగింది కాత్యాయని. అబ్బా, ఆ మొహాలు ఎప్పుడూ అలాగే ఉంటాయక్క, కానీ నీ కొడుకు వడ్డించే తీరే కొంచెం వెరైటీగా ఉంది, ఒకసారి చూడు అని వనజ అనడంతో అటువైపు చూసింది కాత్యాయని. తెల్లగా ఉన్న ప్లేట్ మధ్యలో అన్నం పెట్టి చుట్టూరు కూరలు వేసి ఒక చిన్న బౌల్లో పెరుగు, అందులో సాల్ట్ వేసుకుని నీటుగా వడ్డించుకుంటూ ఉన్నాడు విహాన్. అది చూసి, అరే నానా, ఇక్కడ కూర్చుంటే నేను వడ్డిస్తాను కదరా, అలా కాకుండా కూర్చోవడం మానేసి నువ్వు వడ్డించుకోవడం దేనికి? అయినా అన్నీ ఒకేసారి ప్లేట్లో వడ్డించుకుంటున్నావేంటి? ఒకటి తిన్న తర్వాత ఇంకోటి వడ్డించుకోవచ్చు కదా అంటూ అయోమయంగా అడిగింది కాత్యాయని.
హబా మమ్మీ, ఈ ప్లేట్ నా కోసం కాదు మమ్మీ, శశిక కోసం అని చెప్పి వడ్డించడం అయిపోవడంతో, తాతయ్య ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి ప్రవర్తిక నా కంపెనీలో వర్క్ చేయడానికి కుదరదు, తన పోస్ట్ మీరే శశికకి ఇచ్చేశారు కాబట్టి తను మళ్ళీ నా ఆఫీస్లో అడుగు పెట్టకూడదని మీరైనా మీ కూతురికి కొంచెం సీరియస్గా అర్థమయ్యేలా చెప్పండి. అలాగే పిల్లల్ని నీతిగా నిజాయితీగా పెంచడం ఎలాగో మిమ్మల్ని చూసి నేర్చుకోమని కూడా చెప్పండి మీ కూతురికి అని చెప్పి ఆ ప్లేట్ పట్టుకుని పైకి వెళ్ళిపోతూ ఉన్నాడు విహాన్. అది చూసి పెళ్ళం అంటేనే పడని వెధవా పెళ్ళానికి భోజనం వడ్డించుకుని మరీ తీసుకువెళ్తున్నాడా, it's miracle అని కాత్యాయని అనడంతో, మిరాకిల్ లేదు మిరపకాయ బజ్జీ లేదు, ఇందాక చెప్పాడు కదా ఏదో డిజైన్ ఇవ్వాలి, టూ డేస్లో సబ్మిట్ చేయాలి అని. ఆ డిజైన్స్ పైన పాప బాగా పెన్సిల్ చెక్కుకుని మరీ గీస్తూ ఉన్నట్లుంది. మధ్యలో ఆపితే పెన్సిల్ ముక్కు ఇరిగిపోయినట్లు డిజైన్ కూడా ఎక్కడ పాడైపోతుందా అని భయపడి, నువ్వు గీసుకో తల్లి, ఆ తిప్పలేవో నేనే పడి నీ కడుపులో కాసంత పిండాకుడు పడేస్తాను అంటూ ఆవిడ గారికి భోజనం తప్పక పట్టుకు వెళ్తున్నాడు మన బాబు. ఇందులో బాబు స్వార్థమే తప్ప ప్రేమ ఎక్కడా కనిపించట్లా అంది వనజ. ఆ మాటతో సీరియస్గా ఆమె వైపు చూసి, నోరు తెరిస్తే చెత్త తప్ప ఒక్క మంచి మాట కూడా వచ్చి చావదే, ఎలా పుట్టావే బాబు నువ్వు అంటూ అడిగింది కాత్యాయని. చిన్నగా నవ్వుతూ, నా పుట్టిక సంగతి తర్వాత కానీ ముందు నీ ముద్దుల ఆడబడుచు సంగతి చూడక్క. కాసంత పిండి తీసుకువచ్చి వేస్తే ఎర్రగా కాలి దోశ అయ్యేంత సలసల కాగిపోతూ ఉంది ఆ మొహం. కాసిని మంచినీళ్ళు కొట్టి చల్లబరచు, లేదు అంటే ఇల్లు తగలబడిపోతుందేమో అంటూ ఆమె చేతిలో వాటర్ గ్లాస్ పెట్టింది వనజ. ఆమె మాటల మాయలో పడిపోయిన కాత్యాయని ముందు వెనక ఆలోచించకుండా ఏదో ఆలోచిస్తూ నిజంగానే ఆ గ్లాస్లో వాటర్ అఖిల మొహం మీద కొట్టింది. ఆ చర్యతో అందరూ ఆమె వైపు చూడగా నోటి మీద రెండు చేతులు వేసుకుని మూసుకుని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి ఆమెను చూస్తూ, ఏంటక్కా నేనేదో సరదాకి అంటే నువ్వు నిజంగానే అలా కొట్టేశావు అంటూ చిన్నగా అడిగింది వనజ. అప్పటికే జరిగింది అర్థం చేసుకుని కరెంట్ షాక్ కొట్టిన బొమ్మలా నిలబడి కళ్ళు వదిలేసి చూస్తూ, అదే నాకు అర్థం కావడం లేదు. గ్లాస్ నా చేతిలో ఉంది, అందులో ఉండవలసిన వాటర్ అఖిల మొహం మీద ఉన్నాయి, అది మాత్రం తెలుస్తుంది. కానీ ఇక్కడ ఉండవలసిన నీళ్లు అక్కడికి ఎలా వెళ్ళాయో ఏమీ అర్థం కావడం లేదు అని బిక్కమొహం పెట్టుకుని కాత్యాయని అంటూ ఉండగా టికెట్ లేని ప్యాసింజర్ లాగా సీన్లోకి ఎంటర్ అయిపోతూ టేబుల్ పై ఉన్న నాప్కిన్ తీసుకుని అఖిల దగ్గరికి వెళ్ళి, సారీ సారీ పిన్ని గారు, I'm very sorry, అనుకోకుండా నా చెయ్యి అత్తయ్య గారి చేతికి తగలడంతో ఆమె చేతిలో ఉన్న వాటర్ వచ్చి మీ మీద పడ్డాయి, అంతే తప్ప ఇది కావాలని అత్తయ్య గారు చేసిన పని కాదు, క్షమించండి అంటూ ఆమె మొహం మీద పడిన వాటర్ నాప్కిన్తో తుడుస్తూ ఉంది అనీషా. అప్పటికే కోపంతో రగిలిపోతూ ఉన్న అఖిల అది అస్సలు సహించలేకపోయింది. ఆమె చెయ్యి పట్టుకుని ఆపి ఆమె చేతిలో ఉన్న నాప్కిన్ తీసి నేల మీదకేసి కొడుతూ లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టి, కొత్తగా వచ్చిన దానివి, ఒక పద్ధతి పాడు లేకుండా ఈ ఇంటి కోడలు అయిపోయావు అనుకుని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఇలాంటి బహుమతులు నీకు ఇంకా ముందు ముందు చాలా అందుతాయి. కాబట్టి ఇవి అందకుండా ఉండాలి అంటే ఒళ్ళు జాగ్రత్తగా దగ్గర పెట్టుకుని ఈ ఇంట్లో ఎవరేంటో తెలుసుకుని ప్రవర్తించు. అలా కాకుండా మీ అత్తలను చూసుకుని నువ్వు కూడా వాళ్ళలాగే రెచ్చిపోయావు అంటే వాళ్ళకన్నా ముందు నువ్వు ఈ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోయింది ఆమె. దాంతో తల వంచుకున్న అనీషా కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి. అలా ఆమెను చూసిన కాత్యాయని వనజలకు జాలి వేయగా వంకరగా నవ్వుతూ, రాకూడని చోటకి వచ్చి చెయ్యకూడని కష్టాలు చేస్తే ఫలితాలు ఇలానే ఉంటాయి. కాబట్టి ఇక ముందైనా ఆచితూచి ప్రవర్తించి నీ స్థానం ఏంటో నువ్వు తెలుసుకుని వచ్చిన దారిని వెళ్ళిపోతే మంచిది. లేదు అంటే కనీసం ఒక నెల రోజులైనా నువ్వు ఇక్కడ ఉంటావు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, కానీ అది కూడా కష్ట కష్టంలాగానే కనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్.
అది
వారి ప్రవర్తన చూసి విరక్తిగా పెదవిరిచి, బహుశా దీన్నే అంటారేమో మాట అన్న వాళ్ళని ఏమీ చేయలేక అమాయకుల మీద పడి ఏడవడం అని. అయినా కూడా తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరు అనుభవించే పద్ధతి ఎప్పటి నుంచి మన ఇంట్లో అమలు జరుగుతుందో నాకు తెలియడం లేదు. కొత్త కదా, కనీసం మీరైనా ఇంట్లో పద్ధతులేంటో ఆ అమ్మాయికి నేర్పించండి అని కోడళ్ళిద్దరికీ చెప్పి అతను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మాధవరావు. ఇంకా అక్కడ మిగిలిన సుధాకర్, గిరిధర్ ప్లేట్లో ఉన్న ఫుడ్ తినాలా మానాలా అన్నట్లు దిక్కులు చూస్తూ ఉన్నారు. అందరూ వెళ్ళిపోవడంతో అప్పటి వరకు తల వంచుకుని ఉన్న అనీషా ఒక్కసారిగా తల పైకెత్తి అక్కడ ఉన్న నలుగురు మొహాలు చూసి, మీరేంటి మొహాలు అలా డల్గా పెట్టుకుని కూర్చున్నారు? అందరూ వెళ్ళిపోయారు కదా, ఇకనైనా కొంచెం నవ్వండి అని చాలా దానితో షాక్ అయిన వారు ఆమె వైపు అయోమయంగా చూస్తూ, అంటే ఇప్పటి వరకు నువ్వు ఫీల్ అవ్వలేదా అమాయకంగా అడిగారు.
అంది.
చిన్నగా నవ్వుతూ, నేను ఈ ఇంట్లో అడుగు పెట్టే ముందే ఇలాంటి అవమానాలకి సిద్ధపడిపోయి అడుగుపెట్టాను. కాబట్టి ఇలాంటివి ఇంకా ఇంకా జరిగినా కూడా నేను బాధపడేది ఏమీ లేదు.
కానీ నా గురించి మీరు బాధపడి మా మావయ్య గారిలా కడుపులను మార్చేయకండి. పాపం చూడండి వాళ్ళని, భోజనం తినాలో లేక అక్కడి నుండి లెగిసి వెళ్ళిపోవాలో తెలియక ఎలా బిత్తర మొహాలు వేసుకుని చూస్తున్నారో. వెళ్ళిపోయిన వాళ్ళకి ఆకలి లేక వెళ్ళిపోయి ఉంటారు. ఆకలి వేస్తే వాళ్ళే వచ్చి తింటారు. కానీ ముందు వీళ్ళకి వడ్డించండి, నాకు కూడా చాలా ఆకలి వేస్తుంది అంటూ అక్కడ కూర్చుని తన ప్లేట్లో తనే వడ్డించుకుని హ్యాపీగా తింటూ ఉంది ఆమె. ఆమెని అలా చూసి చిన్నగా నవ్వుకుని, సరిపోయింది, ఇప్పటి వరకు ఈ ఇంట్లో ఉన్న ముగ్గురికి తోడు నాలుగో కోతి కూడా వచ్చేసిందనమాట. ఇంకా ఈ ఇల్లు కిష్కింద కాండే అని మనసులో అనుకుని భోజనం చేస్తూ ఉన్నారు ఆ అన్నదమ్ములిద్దరూ. గదిలో కూర్చుని చాలా సీరియస్గా వర్క్ చేసుకుంటూ ఉంది శశిక. అప్పుడే ఏదో డోర్ తీసిన శబ్దం అవడంతో, రండి సార్ రండి, బాగా మెక్కారా? ఐటమ్స్ అన్నీ అదిరిపోయి ఉంటాయి కదూ. బీరకాయ పప్పు చిన్నత్తయ్య ఎరగదీసేసుంటారే, పన్నీర్ కర్రీ అయితే చెప్పనవసరం లేదు, అత్తయ్య చితక్కొట్టేసుంటారు. అన్నీ అద్భుతంగా కుదురుంటాయి. నాకేనా మిగిల్చారా లేక మొత్తం అంతా ఇంట్లో వాళ్ళే మింగేశారా అంటూ ఉక్రోషంగా కోపం కలగలిపిన వాయిస్తో అడిగింది ఆమె. చిన్నగా నవ్వుకుని, మెక్కేద్దాం అనుకున్నాను, కానీ మెక్కడానికి వెళ్లే ముందు నువ్వు అన్న మాట గుర్తు వచ్చి మళ్ళీ నీకు పెట్టకుండా మెక్కితే ఎక్కడ నువ్వు పెట్టిన స్నా శాపనార్థాలు నిజమైపోతాయేమో అన్న భయం వేసి మెక్కకుండా వచ్చేసాను. ఇంకా వాళ్ళు వండిన ఐటమ్స్ ఎలా ఉంటాయో నాకేం తెలుసు, తిని నువ్వే చెప్పాలి అని అంటూ అన్నం కూరతో కలిపి ఆమె నోటి దగ్గర ముద్ద పెట్టాడు విహాన్. అది చూసి షాక్ అయిన శశిక చేస్తున్న వర్క్ ఆపేసి అతని వైపు తిరిగి చూసింది. ఏంటి అలా చూస్తున్నావు, తిను, ఆకలి వేస్తుంది అన్నావు కదా అని ప్రేమగా అన్నాడు విహాన్. ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు తిరగ్గా, నాకు ఎప్పుడు ఆకలి వేసినా మీకు ఎలా తెలిసిపోతుంది? మీరు నాకు ఇలా భోజనం తినిపించడం చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది తెలుసా అంది శశిక. ఎందుకు అంత సంతోషం? నేనేమీ నీ మీద ప్రేమతో ఇలా భోజనం పెట్టడం లేదు కదా, ఏదో నా కోసం కష్టపడుతున్న నువ్వు పస్తూ ఉండడం ఇష్టం లేక పెడుతున్నాను. దాని గురించి నువ్వు ఎక్కువగా రియాక్ట్ అవి ఏదో ఏదేదో ఊహించేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అన్నాడు విహాన్ చిన్నగా నవ్వుతూ. ఇది మీకు చాలా మామూలు విషయం అయి ఉంటుంది విహాన్, కానీ నాకు మాత్రం చాలా పెద్ద విషయం. ఇది ఒక్కటే కాదు, మీ ఇంట్లో జరిగే ప్రతి సంఘటన, ప్రతి వ్యక్తి నాకు చాలా చాలా స్పెషల్. నిజం చెప్పాలి అంటే నేను మనిషినే, నాది జీవితమే అని నాకు మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాకే అనిపించింది. నువ్వు నా మెడలో ఈ తాళి కట్టి నన్ను ఎందుకు నీ భార్యగా చేసుకున్నావో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం చాలా మంచి ఫ్యామిలీని ఇచ్చావు.
చిన్నప్పటి నుంచి నేను మిస్ అయిన ఎన్నో ఆనందాలు నాకు ఇప్పుడు నీ ద్వారా లభిస్తున్నాయి. నా కుటుంబంతో నేను ఎంత సంతోషంగా సరదాగా అల్లరి చేస్తూ ఉండాలి అనుకున్నానో అవన్నీ ఇప్పుడు మీతో చేస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఒంటరితనం తప్ప అయిన వాళ్ళు కానీ నా గురించి ఆలోచించే వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. అలాంటిది ఈ ఇంట్లో అన్ని బంధాలు అన్ని ప్రేమలు దొరుకుతూ ఉంటే భయం వేస్తుంది. ఎక్కడ మీ ప్రేమలకి బానిసైపోయి ఈ ఇంటి నుండి వెళ్ళడానికి కష్టమవుతా కష్టపడతానో ఏమో అని చాలా భయం వేస్తుంది. వద్దు, ఇదంతా ఏమీ వద్దు. ఏదో ఒక రోజు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోవలసిన నేను మీ అందరితోటి ఇలా బంధం పెంచుకుంటూ ఉంటే వెళ్ళలేమో వెళ్ళలేనేమో అనిపిస్తుంది. ప్లీజ్ నాకు దూరంగా ఉండండి కన్నీళ్లతో చెప్పింది శశిక. ఆ మాటకి వంకరగా నవ్వుతూ తన చేతిలో ఉన్న ఆ ముద్దని ఆమె నోట్లో బలవంతంగా పెడుతూ, నీకు ఆ అనుమానం అవసరం లేదు శశిక. నువ్వు ఎంతగా ఈ ఇంటితో బంధాలు పెంచుకున్నా సరే అవి బలవంతంగా అయినా సరే తెంపేసి నిన్నిక్కడి నుంచి పంపించే బాధ్యత నాది. మన ఆరు నెలల గడువు పూర్తి కాగానే నిన్నిక్కడి నుంచి ఎలా అయినా పంపించేస్తాను. అప్పటి వరకు నువ్వు కోరుకున్న ఈ జాబ్లో చాలా బిజీగా ఉండు. అలా ఉంటే ఇంట్లో వాళ్ళతో బంధాలు పెంచుకోవడం కాదు కదా, కనీసం వాళ్ళతో మాట్లాడడానికి కూడా నీకు తీరిక ఉండదు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లము ఉండదు అంటూ సీరియస్గా చెప్పాడు విహాన్. ఆ మాట విని సీరియస్గా ఫేస్ పెట్టి, ఈ ఫ్యామిలీలో అందరూ అంత మంచిగా ఉంటారు, కానీ నీకు మాత్రం ఇదేం పోయాకాలంరా, ఒక్క మాట కూడా మంచిగా మాట్లాడవు. ఎప్పుడు చూసినా ఆ మాడిపోయిన మిరియాల మొహం వేసుకుని ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. ఇది బై బర్తే వచ్చిందా లేక ఎవరినైనా చూసి ఫ్యాషన్ అనుకుని అలా ఫాలో అయిపోతున్నావా అంటూ అడిగింది శశిక. శశిక ప్రశ్నకి విహాన్ ఏం సమాధానం చెప్తాడు ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.